చిచ్చుబుడ్డి వడ్డేపల్లి బడి పిల్లలు రాసిన ఈ సంకలనాన్ని చూడండి. చూడగానే ఆకర్షణీయమైన కవర్ పేజీతో పిల్లల్ని ఆకట్టుకొని తీసి చదవాలి అని అనిపిస్తుంటుంది. పెందోట మాటకు స్వాగతం. ఇది చిచ్చుబుడ్డి వడ్డేపల్లి పిల్లలు రాసిన కథల పుస్తకము. డాక్టర్ శారదా హనుమాన్లు గారు సంకలనం చేశారు. చివరి పేజీ చిచ్చుబుడ్డి అని పిల్లలు ఎలా ఉన్నారో చూడు. చిచ్చుబుడ్డి నిజంగా పెట్టి దీపావళి వాళ్ళ పిల్లలు రాసిన పిల్లలంతా కూడా ఫోటోలు దిగి ఎంతో బాగుంది చూడండి.
పెందోట మాటకు స్వాగతం. ఈరోజు చిచ్చుబుడ్డి వడ్డేపల్లి బడి పిల్లలు కథలు రాశారు. వారి పుస్తకాన్ని డాక్టర్ శారదా హనుమాన్లు గారు సంకలనం చేశారు. ఆ పుస్తకం గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. పుస్తక పఠనము ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. అయినా పఠనం అనేది చాలా తగ్గుతుంది అనేది లోకోక్తిగా మారుతుంది. కానీ ఎవరైనా సరే పుస్తకాన్ని పఠనం చేసినట్టయితే తాము ఎంతో విజ్ఞానాన్ని సంపాదిస్తున్నాము అని అనుకోవచ్చు. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ప్రతిరోజు పుస్తక పఠనం చేయాల్సిందిగా పెద్దలు అభిలషిస్తుంటారు, సమాజం కూడా కోరుతుంటుంది. కాబట్టి పుస్తక పఠనం చేయండి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వడ్డేపల్లి, వర్ని, నిజామాబాద్ జిల్లా, తెలంగాణలోని బాలలు రాసిన కథలు ఇవన్నీ. వారిని తీర్చిదిద్దిన శారదా హనుమాన్లు గారు ధన్యులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలలో అన్ని రకాల సృజనాత్మక క్రియలు దాగి ఉంటాయి. వాటిని తట్టి లేపిన వాళ్ళే నిజమైన విద్యార్థులు అని మనము అనుకోవచ్చు.
ఖజానా అనే ఒక కథ చూద్దాం. అనగనగా ఒక ఊరిలో ముగ్గురు పిల్లలు ఉండేవారు. వాళ్ళ పేరు రాజు, రమేష్, రాకేష్. అమ్మ పేరు రమ్య, నాన్న పేరు మహేష్. వాళ్ళ నాన్న మహేష్కు చీరల దుకాణం ఉంది. అమ్మ రమ్య నది ఒడ్డున బండిపై వేరుశనగలు అమ్ముతూ ఉంటుంది. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. పెద్ద అబ్బాయి చీరల దుకాణంలో నాన్నకు సహాయం చేస్తూ, నడిపి అబ్బాయి నది ఒడ్డున అమ్మకు సహాయం చేస్తాడు. చిన్న అబ్బాయి రాకేష్ ఊరిలో స్నేహితులతో ఆడుకుంటూ ఉంటాడు. ఇది వాళ్ళ కుటుంబ పరిస్థితి. ఒకరోజు రాకేష్ స్నేహితులతో ఆడుతుండగా రాకేష్కి ఒక పేపర్ కనిపిస్తుంది. ఆ పేపర్లో మాయా ఖజానా అని రాసి ఉంది. ఆ పేపర్ వెనకాల సూచన ఉంది. మర్రి చెట్టు, వెండి నాణ్యాలు, పాలరాతి విగ్రహాల నుండి రాకేష్ ఖజానాను వెతుకుతూ బయలుదేరాడు. రాకేష్ వెళ్తూ ఉండగా మూడు దారులు కనిపించాయి. రాకేష్ రెండవ దారిని ఎంచుకున్నాడు. రెండవ దారిలో వెళ్తుండగా మొదటగా మర్రి చెట్టు కనిపించింది. అక్కడ నుండి అలాగే వెళ్తున్నాడు. అతనికి వెండి నాణాల మూట కనిపించింది. ఆ మూట రాకేష్ తీసుకొని జేబులో వేసుకున్నాడు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కొద్దిగా ముందుకు నడవగా ఒక ఊపి చెట్టు కనబడింది. ఆ చెట్టు కింద రాకేష్ కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నాడు. సాయంత్రం అవుతుందని గమనించి లేచి అక్కడి నుండి గబగబా వెళ్ళిపోయాడు. రాకేష్కు పాలరాతి విగ్రహాల గుడి కనిపించింది. రాకేష్ గుడి మొత్తం వెతికాడు. ఒక విగ్రహం కనిపించింది. విగ్రహం కింద ఒక పెట్టె కనిపించింది. ఆ రాతి విగ్రహం జరిపి చూస్తే ఆ పెట్టెలో ఖజానా కనిపించింది. రాకేష్ చాలా సంతోషపడ్డాడు. రాకేష్ ఖజానాను వాళ్ళ అమ్మ నాన్నలకు చూపిస్తే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత ధనం మనం ఏం చేసుకుందాం, వీటితో ఏం చేద్దాం అని అందరూ కలిసి ఆలోచించారు. పేదవారికి ఏదైనా సహాయం చేద్దామని అనుకున్నారు. అనాథలందరికీ వాళ్ళు తోచిన విధంగా సహాయం చేశారు. వి సతీష్ కుమార్, 9వ తరగతి. చూశారా, చిన్న బాలుడైనా ఎంత మంచి కథ రాశారో. ఇది మనకు ఒక కథల యొక్క బొమ్మల పుస్తకం. పుస్తకాలంటే పిల్లలకు చాలా ఇష్టం కాబట్టి పుస్తకాల గురించే ఒక కథ రాశారు ఒక అబ్బాయి. అనగా ఒక ఊరిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఒకరినొకరు వదిలిపెట్టి ఉండేవారు కాదు. వాళ్ళ పేరు రాణి, రమ. రాణి బాగా చదువుతుంది, రమకు చదవడం రాయడం రాదు. రాణి ఎంత ప్రయత్నం చేసినా రమ మాత్రం చదివేది కాదు. రమ ఎప్పుడు ఆడుకుందామా అని చూసేది. ఆటలంటేనే ఆమెకి ఇష్టం. సమయం అంతా వృధాగా గడిపేది.
రమకు చదవడం రాకపోవడంతో బడిలో ఉన్న ఉపాధ్యాయులు కోప్పడేవారు. ఇంకా రమ తల్లిదండ్రులు కూడా చాలా బాధపడేవారు. ఒకరోజు మేడం పాఠం చెప్తూ ఉండగా రమ పక్క వారితో ముచ్చట పెడుతుంది. టీచర్ రమను ప్రశ్న అడుగుతుంది, కానీ రమ చెప్పదు. చెప్పకపోవడంతో టీచర్ బాగా కోపం వస్తుంది. ఏమన్నా ఏం లాభం లేదని ఊరుకుంటుంది. ఆ రోజు స్కూల్లో సమయం గడిచిపోతుంది. సాయంత్రం ఇంటికి వచ్చాక రమను చదివించాలని చూసింది వాళ్ళ అమ్మ. కానీ రమ మాత్రం ఆడుకోవడానికి ఇష్టపడింది. రమ వాళ్ళ అమ్మ రాణి దగ్గర కూర్చోబెట్టి చదివించాలనుకుంది. కానీ తనకు చాలా పని ఉండడం వలన పనిలో పడింది. ఇట్లా రమను చదివించాలని వాళ్ళ అమ్మ రాణి ఎంతో ప్రయత్నం చేశారు. కానీ రమ ఏదో విధంగా తప్పించుకొని ఆటలు ఆడేది. స్కూల్లో టీచర్ చేత మాటలు పడేది. ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నలు దెబ్బలు కూడా వేసేది. ఒకసారి రమకు చాలా కోపం వచ్చింది. కోపంతో రమ ఇంటి నుంచి దూరంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంది. దారి తప్పి తనకు తెలియకుండానే చాలాసేపు నడిచింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక గదిలో ఉంది. గది నిండా రంగురంగుల పుస్తకాలు. అక్కడ కూర్చొని చాలామంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అక్కడికి ఒక అంకుల్ వచ్చి, ఏంటమ్మా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. తనకు చదవడం ఇష్టం లేదని, స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదని, అమ్మ కొట్టిందని, అందుకే కోపంతో వచ్చేసానని చెప్పింది. పర్వాలేదు, నువ్వు నా దగ్గరే ఉండు, ఇక్కడ నీకు నచ్చితే చదువుకో, లేకపోతే ఆడుకో అని అంటాడు. ఈ మాటలు తనకు బాగా నచ్చుతాయి. కానీ ఆడుకోవడానికి ఎవరూ లేరు. అందరూ రంగురంగుల బొమ్మల పుస్తకాలు పట్టుకొని చదువుకుంటూ కూర్చున్నారు. తను ఆ పుస్తకాల బొమ్మలు పట్టుకొని ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. అన్ని కథల పుస్తకాలే. ఒక పుస్తకం చేతిలోకి తీసుకొని చూసింది. అందమైన బొమ్మలు, కథ చాలా బాగుంది. తనకి ఎంతో నచ్చేసింది. అట్లా రోజంతా ఎన్నో పుస్తకాలు చదివింది. అలా నెల రోజులు గడిచిపోయింది. తనకు తెలియకుండానే రమ చదవడం రాయడం నేర్చుకుంది. అంకుల్ని అడిగింది, అంకుల్ ఈ గది ప్రత్యేకత ఏంటని. ఇది గ్రంథాలయం అని, ఎవరైనా ఇక్కడ పుస్తకాలు చదువుకోవచ్చు అని, రోజు ఉదయం సాయంత్రం తెరిచి ఉంటుందని చెప్పాడు. రమకి ఈ గ్రంథాలయం బాగా నచ్చింది. ఇంతలో రమ వాళ్ళ నాన్న అమ్మ వెతుక్కుంటూ వచ్చారు. గ్రంథాలయం అంకుల్ రమ వాళ్ళకి అప్పగించారు. రమ ఎంత తెలివిపరురాలైంది. రమను చూసి రాణి ఎంతో సంతోషపడింది. ఈ విషయం వెళ్ళి టీచర్లకు చెప్పారు. టీచర్ కూడా ఎంతో సంతోషపడి పిల్లలందరి చేత కథల పుస్తకాలు రోజు చదివించడం మొదలుపెట్టింది. వి రక్షిత, 8వ తరగతి. చూశారా, చదువు రాదని బాధపడడం కన్నా వాళ్ళకి ఇష్టమైన విషయాలు మనము చెప్పినట్టయితే చదువుకుంటారని శారదా హనుమాన్లు గారు సంకలనం చేసిన ఈ పుస్తకంలో మనకు కనబడుతుంది. ఇంకొక కథ చూద్దాం, కలిసి ఉందాం. అనగా అనగా రెండు చెట్లు ఉండేవి. ఒక చెట్టు మామిడి చెట్టు, మరొకటి వేప చెట్టు. మామిడి చెట్టు చాలా మంచిది, దానికి సహాయం చేసే గుణం ఉండేది. వేప చెట్టుకు చాలా ఈర్ష్య. ఒకరోజు ఒక తేనెటీగల గుంపు నివాసాన్ని వెతుకుతూ ఉంటాయి. అప్పుడు తేనెటీగలు రాణిని అన్నది, ఈ వేప చెట్టు చాలా పెద్దగా మరియు లావుగా ఉంది, ఇది మనకు మంచి ఆవాసం కనుక అందరం వేప చెట్టును ఒక్కసారి అడిగి చూద్దాం. ఓ వేప చెట్ట, మేము నీ కొమ్మ మీద ఆవాసం ఏర్పాటు చేసుకుంటాం అని అడిగాయి.
వేప చెట్టు చాలా ఇలా సమాధానం చెప్పింది. ఓ తేనెటీగలారా, మీకు ఎంత ధైర్యం! మీరు నా కొమ్మ మీదే ఆవాసం ఏర్పాటు చేసుకుంటారా? నేను మిమ్మల్ని మోసుకుంటూ ఉండాలా? కనుక ఇక్కడ నుండి వెళ్ళిపోండి. తేనెటీగ రాణి అన్నది, అరే నువ్వెందుకు అలా అరుస్తున్నావు? మెల్లగా చెప్తే మేమే వెళ్దాం కదా అంటూ తేనెటీగల గుంపు వెళ్ళిపోయాయి. మామిడి చెట్టు గుంపును చూసింది. ఓ తేనెటీగలారా, మీరు నా కొమ్మల మీద ఆవాసం ఏర్పాటు చేసుకోండి అన్నది మామిడి చెట్టు. అప్పుడు తేనెటీగలు మామిడి చెట్టు మీద నివసించసాగాయి. కొన్ని రోజుల తర్వాత కట్టెలు కొట్టుకోవడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, "ఒరేయ్, ఈ మామిడి చెట్టు చాలా పెద్దగా మరియు బలంగా ఉంది. దీన్ని కొట్టి అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. అవును నిజమే, మనం ఈ చెట్టును కొట్టుకుందాం అని అనుకుంటారు వాళ్ళు. నరకడం ప్రారంభించారు. తల ఎత్తి చూసేసరికి తేనెటీగల గుంపు కనిపించింది. చెట్టు కదిలితే తేనెటీగలు కదులుతా కట్టుతాయని భయంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. వారికి వేప చెట్టు కనిపించింది. ఈ వేప చెట్టుని కొట్టి మనం డబ్బులు సంపాదించుకుందాం అంటూ ఒక చెట్టు కొట్టడం మొదలుపెట్టారు. వేప చెట్టు బాధ పడసాగింది. దూరం నుండి చూస్తున్న మామిడి చెట్టు తేనెటీగల గుంపుతో ఇలా అన్నది, ఆ వేప చెట్టును కొట్టేస్తున్నారు, మీరు ఆ చెట్టును కాపాడండి అనగానే తనకు సహాయం చేసిన మామిడి చెట్టు మాట విందామని ఆ గుంపు ఇద్దరు వ్యక్తుల వెంబడి పడ్డాయి. భయంతో వారు పారిపోయారు. అప్పుడు తేనెటీగల గుంపుతో వేప చెట్టు అన్నది, మీకు నా ధన్యవాదాలు, నన్ను ఈరోజు మీరు కాపాడారు అని తేనెటీగల గుంపు అన్నది. ధన్యవాదాలు మాకు కాదు, మామిడి చెట్టుకు చెప్పు. వేప చెట్టు మనస్ఫూర్తిగా మామిడి చెట్టుకు ధన్యవాదాలు చెప్పింది. అప్పటి నుండి ఈ రెండు చెట్లు కలిసిమెలిసి జీవించసాగాయి. కె నందకిషోర్, 8వ తరగతి. ఇలా చిన్నపిల్లలు తమ మనసులలో ఉన్నవి, తమకు తెలిసినవి, తమ చదివినవి, తమ విన్నవి చిన్న చిన్నగా కథలుగా రాస్తే ఎంత బాగుంటుందో చూడండి. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు, ఉపాధ్యాయులు కానీ విద్యార్థుల చేత కథలు రాయిస్తే ఎంతో బాగుంటుంది. వాళ్ళ సృజన మనను బాగుంటుంది. వారికి ఇది భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, పెందోట మాట మీరు అందరూ చూసినందుకు, మీ అందరూ విన్నందుకు, దీన్ని ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.